నమస్తే, నేను మీ Gopi. Welcome back to ManamTV. అంటే గత రెండు రోజుల క్రితం మనం చూసాం, ఏది చిలుకూరు బాలాజీ టెంపుల్లో ప్రధాన అర్చకుడిగా పనిచేస్తున్న రంగరాజు పైన రామరాజ్య వ్యవస్థాపకుడు వీర రాఘవరెడ్డి అతని మీద దాడి చేసిన ఘటన గత రెండు రోజుల క్రితం మనం చూడటం జరిగింది. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర మాజీ మంత్రి కేటీఆర్ కూడా ఆయన వెళ్ళి స్వయంగా వెళ్ళి కలిసి రావడం జరిగింది. ముఖ్యమంత్రి కూడా ఫోన్లో మాట్లాడడం జరిగింది. ప్రస్తుతానికి అయితే ఈ వీర రాఘవరెడ్డి జైల్లో ఉన్నారు. సో అసలు ఈ వీర రాఘవరెడ్డి స్టోరీ ఏంటంటే, ఈ రామరాజ్యం వ్యవస్థాపకుడు ఇతను. సో అంటే ఒక రామరాజ్యం అనేది ఒకదాన్ని పెట్టేసి దానికి ఒక ఇరవై ముప్పై మందిని కుర్రోళ్ళని ఏర్పాటు చేసుకొని, అంటే దానికి సేవకులుగా ఏర్పాటు చేసుకొని, సో మనం ఎవరైతే ఇప్పుడు రంగరాజన్ ఉన్నారు కదా, సో ఆయన మీదకి దాడికి వెళ్ళారు. మీరు నాకు సపోర్ట్ చేయండి, మీ తరపు నుంచి కొంతమంది సైనికుల్ని ఈ రామరాజ్య స్థాపనకి కొంతమంది మాకు ఇవ్వండి అన్నట్టుగైతే రంగరాజన్ దగ్గరికి వెళ్ళారు. సో ఆ టైంలో రంగరాజన్ ఒప్పుకోలేదు, రంగరాజన్ మీద దాడి చేశాడు. అసలు ఈ వీరరాఘవరెడ్డి చాలా బాగా సెక్షన్స్, అంటే లాయర్ కూడా అట్లా మాట్లాడలేడు. సో అంత బాగా సెక్షన్లు, అంత బాగా బిఎన్ఎస్ యాక్ట్స్ కూడా చాలా బాగా మాట్లాడతాడు. సో ఇతనికి లా మీద చాలా పట్టు ఉంది. సో రీసెంట్ టైమ్స్లో ఈ వీర రాఘవరెడ్డి సంబంధించిన ఒక ఆడియో కాల్ అయితే బాగా వైరల్ అవుతుంది. సో అసలు ముందు ఆ ఆడియో కాల్ ఏంటో ఒకసారి మీకు వినిపించే ప్రయత్నం చేస్తా. సో ఒకసారి వినండి.
అయ్యా నమస్కారం సార్, నా పేరు వీరరాఘవరెడ్డి.
చెప్పండి.
సార్ భీమవరం సబ్ ఇన్స్పెక్టర్ గారా?
భీమవరం సీఏనండి.
భీమవరం సిఐ గారా? అయ్యా తమరి నెంబర్ కంట్రోల్ రూమ్ నుంచి తీసుకున్నాం సార్.
అవునండి. ఆ, చెప్పండి.
ఇది ఒక కొన్ని నేరాలకు పాల్పడినందుకు గాను డి నాగరాణి గారని డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారిని forty forty of B N S S part section forty three C R P C memorandum ఇచ్చి అరెస్ట్ చేసామండి.
ఉమ్, ఉమ్. ఎవరినండి?
డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారినండి.
ఉమ్,
ఆవిడ కలెక్టరేట్ లో ఉన్నారు.
ఉమ్.
ఒకవేళ తమరు మరి ఎవరినైనా పంపిస్తే మేము ఆ ఫిర్యాదు ఆవిడని అప్పచెప్పేసి మీకు అన్ని ఎవిడెన్స్ కావాలంటే ఇస్తాం సార్.
అర్థం కాలేదు మీరు చెప్పింది.
సార్ నలభై నలభై కొత్త సెక్షన్ బిఎన్ఎస్ఎస్ ఏదైతే ఉందో ఆ సెక్షన్ ప్రయోగించి కలెక్టర్ గారిని అదుపులోకి తీసుకున్నామండి, నోటీస్ ఇచ్చి.
మీ- మీరెవరండి?
నా పేరు వీర రాఘవ రెడ్డి అండి, రామరాజ్యం ఫౌండర్ అండి నేను.
లేదండి.
రామరాజ్యం ఫౌండర్ సార్ నేను.
ఆ, మీరెలా తీసుకుంటారు?
మరి ప్రైవేట్ అరెస్ట్ అని చెప్పి సెక్షన్ నలభై చెప్తుంది కదండి బిఎన్ఎస్ఎస్, పాత సెక్షన్ ఫార్టీ త్రీ సిఆర్పిసి ఉంది కదండి.
ఆ, అవును, మీరెవరండి మీరు తీసుకోవడానికి అదుపులో తీసుకోవడానికి?
ఒక ఒకసారి మీరు ఆ సెక్షన్ చదవండి సార్, ఫార్టీ ఆఫ్ బిఎన్ఎస్ఎస్ చదవండి సార్ ఒకసారి.
మా సెక్షన్ నాకు తెలుసు కానీ మీకు చెప్పవసరం లేదు, కానీ మీరెవరండి?
అసలు ఏం ఇబ్బంది ఏమీ లేదు సార్. కానీ మీరు కస్టడీలో మీరు తీసుకో తీసుకోకపోయినా మీరు మీ మీద కూడా మేము కేసు ఫైల్ చేసుకుంటాం సార్, ఇబ్బంది ఏమీ లేదు సార్.
ఉమ్,
మీరు మీరు ఆవిడ కూడా పబ్లిక్ సర్వెంట్స్ అండి.
ఉమ్,
మాకు ట్వంటీ వన్ ఐపీసీ ప్రకారంగా కలెక్టర్ గారు కానీ మీరు కానీ చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా కానీ ప్రధానమంత్రి కానీ మీరు అందరూ మాకు పబ్లిక్ సర్వెంట్స్ అండి. మీరు మాకు వన్ ఫిఫ్టీ ఫోర్ సిఆర్పిసి కొత్త చట్టం మీకు వచ్చేటువంటి ఏదైతే కాగ్నిజబుల్ అఫెన్స్ ఉందో మీకు రిపోర్ట్ వచ్చినప్పుడు మీరు కేసు కట్టడం మీ బాధ్యత అండి.
అవును,
లలిత కుమారి లలిత కైండ్ కైండ్ కైండ్లీ అని
నువ్వేమన్నా ఇప్పుడు నాకు రిపోర్ట్ ఇచ్చావా బాబు? నీ సెక్షన్ లో అవన్నీ పక్కన పెట్టాయా? నువ్వు వన్ ఫిఫ్టీ ఫోర్ ప్రకారం సిఆర్ తీసుకుని నాకేమైనా రిపోర్ట్ ఇచ్చావా?
ఆయన మీకు ఇంటిమేట్ చేస్తున్నాను సార్, మీకు ఫోన్ చేసి చెప్తున్నాను సార్, మా దగ్గర report
Intimate
so ఒకటి విన్నారు కదా, ఆ లోకల్ సీఏని కూడా ఇక్కడ మేము కరెక్ట్ కలెక్టర్ గారిని మా అదుపులో ఉంచుకున్నాము, సో మేము కలెక్టర్ గారిని అరెస్ట్ చేయబోతున్నాము, మీరు మాకు వచ్చి సపోర్ట్ చేయండి, దానికి దానికి సంబంధించిన ఎవిడెన్స్ కూడా మీకు ఇస్తాము అన్నట్టుగా అయితే లోకల్ సీఐకి అయితే ఫోన్ చేయడం జరిగింది. సో ఇంకా వినండి.
one fifty four intimation కి వన్ ఫిఫ్టీ ఫోర్ కి సంబంధం ఏంటి?
రెడీగా ఉంది. మేము హండ్రెడ్కి డయల్ చేస్తే మీ నెంబర్ ఇచ్చారండి వాళ్ళు. మీరు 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 ఇస్తే, మీరు ఎవరన్నా ఇక్కడ పంపిస్తే ఈ ఈ పిటిషన్ కూడా ఇస్తాం, కలెక్టర్ గారు కూడా అప్పచెప్తామండి, ఇక్కడ అప్పచెప్పి వస్తామండి మేము.
ఓకే, మేము ఎందుకు పంపిస్తాం అక్కడికి?
అంటే మరి ఎవరు మేము ఎవరు ఎవరు sir?
వాళ్ళు one fifty one fifty four C R P C ప్రకారం ఎదురుంటే పోలీస్ స్టేషన్కి వచ్చి ఇవ్వాలి.
కాదు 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 సార్ కాదు సార్ నలభై నలభై మూడు సిఆర్పిసి ఏదైతే ఉందో దీన్ని నలభై మూడు సార్ వినండి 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 సార్, నలభై మూడు సిఆర్పిసిలో మేము
నలభై ప్రకారం అది చేయాలి అంటే దానికోసం బాబు నువ్వు నలభై ఒకసారి చదువుకోయా బాబు ఫస్ట్ నువ్వు.
నేను చదివాను సార్, నేను సుప్రీంకోర్టు కూడా ఆర్గ్యుమెంట్ చెప్పి వచ్చాను చూడండి సార్. నేను నేను సుప్రీంకోర్టులో కూడా ఆర్గ్యుమెంట్ చెప్పి వచ్చినాను సార్.
చదివి చదువుకో ముందు ముందు చదువు ఒకసారి నువ్వు సెక్షన్ ఏముందో కూడా చూడు.
ప్రైవేట్ అరెస్ట్ అండి. మా కళ్ళ మా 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 కళ్ళ ముందు మహాత్మా మా కళ్ళ ముందు నేరం జరిగినప్పుడు మేము సాక్షిగా ఉన్నప్పుడు అది తీసుకుని పోలీసులకు అప్పచెప్పడం మా బాధ్యత.
ప్రైవేట్ అరెస్ట్ ఎవడు పడితే అది చేయడానికి ఉండదు ప్రైవేట్ అరెస్ట్.
ఒకసారి మీ మీ చేతికి వచ్చి
ఏం నేరం ఏం నేరం జరిగింది నీ కళ్ళ ముందు?
disobey the direction of law అండి. ఆవిడ చేయాల్సిన పని చేయలేదండి కలెక్టర్ గారు.
అదేం నేరం అది?
వన్ సిక్స్టీ సిక్స్ పాత ఐపీసీ వస్తుందండి.
అవును, ఏం నేరం అది?
ఏమండి ఈ తణుకు తణుకు అని చెప్పేసి తణుకు దగ్గర తేతలి గ్రామం దగ్గర అయ్యా.
ఏమి నేరం బాబు? నేను చెప్పేది
కానీ ఈ వీరరాఘవ రెడ్డి అనే అతను ఎక్సలెంట్గా మాట్లాడుతున్నాడు. లైక్ ఈ లా పరంగా కానీ లేకపోతే పోలీసులకి వివరించే పద్ధతి కానీ చాలా బాగా మాట్లాడుతున్నాడు. వినండి ఇంకా.
అండి, మీరు సెక్షన్ చదువుకునేటప్పుడు దాంట్లో సుప్రీంకోర్టులో వాదించే ఈ క్లాజ్ ఎవడైతే ఒక వ్యక్తి నాన్ బెయిలబుల్ ఏడు సంవత్సరాల కంటా ఎక్కువ శిక్ష విధించగలిగినటువంటి నేరాలు ఎవడైతే రోడ్డు మీద ఎవరినో మర్డర్ చేసేయడమో లేకపోతే ఎవరినో రేప్ చేసేయడమో చేస్తారు కదా పబ్లిక్ దొంగలు, అటువంటి వాళ్ళ గురించి పబ్లిక్ కి నేరస్తుల్ని అవసరం అయితే ప్రైవేట్ వ్యక్తులు పబ్లిక్ కూడా అరెస్ట్ చేయొచ్చు అని ఉంటారు.
ఉమ్, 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 ఉమ్,
మీరు సెక్షన్ చదువుకున్నప్పుడు క్లియర్ గా చదవాలి, దాంట్లో చదివితే ఉంటది.
ఉమ్, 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 ఉమ్.
మీరు హెచ్చేసి సీఎం అరెస్ట్ చేసేయడానికి, కలెక్టర్ అరెస్ట్ చేసేయడానికి, ఎస్పీని అరెస్ట్ చేసేయడానికి ఇవ్వాలి ఆ సెక్షన్ మీకు.
అయితే మహాత్మా అయితే ఒకసారి సార్ ఒకసారి
దొంగల్ని చెప్పేది వినండి, మర్డర్ చేసే వ్యక్తి లేకపోతే రేప్ చేసే వ్యక్తి రోడ్డు మీద పారిపోతున్నప్పుడు అతనికి పోలీసులు వచ్చే టైం ఉండదు కాబట్టి అక్కడ ఎమర్జెన్సీ టైంలో పబ్లిక్ అయినా సరే అరెస్ట్ చేయడానికి పెట్టారు.
ఉమ్, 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 ఉమ్,
అంటే ఏడు సంవత్సరాల కన్నా ఎక్కువ నేరం విధింపదగిన నేరాలు పబ్లిక్ కళ్ళ ముందు చేస్తే అప్పుడు చేయొచ్చు.
ఉమ్, ఉమ్.
మీరు అటువంటి వాళ్ళు ఎవరైనా పట్టుకుంటే చెప్పండి, నేను వచ్చేస్తాను ఇప్పుడే, వాళ్ళని అరెస్ట్ చేసుకుంటాను.
అయ్యా మీరు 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 చెప్పింది విన్నా మీరు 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 చెప్పింది మీరు మీరు చెప్పింది విన్నాం కదా సార్, మీరు చెప్పి మీరు చెప్పింది విన్నాం కదా మీరు చెప్పింది విన్నాం కదా.
అంతేగాని ఇదో తీసుకో. ఆ,
ఇప్పుడు మా మాట వినండి.
చెప్పండి.
ఇప్పుడు ఏదైతే కాగ్నిజబుల్ అఫెన్స్ ఏమో వన్ ఫిఫ్టీ ఫోర్ సిఆర్పిసి అండి, నాన్ కాగ్నిజబుల్ ఏమో వన్ ఫిఫ్టీ ఫైవ్ సిఆర్పిసి అండి.
ఉమ్,
ఈ ఈ రెండింటి మీద Lalit Kumari versus U P government ఒక ఈ కేసులో సుప్రీంకోర్టు ఒక ఆర్డర్ పాస్ చేసింది.
ఉమ్,
ఓ తొంభై పేజీలు వంద పేజీలు జడ్జిమెంట్ ఉంటుందండి.
ఉమ్,
మేము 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 అరెస్ట్ చేసిన వ్యక్తి కాగ్నిజబుల్ అఫెన్స్ పాల్పడినా నాన్ కాగ్నిజబుల్ కు పాల్పడినా ఆ వ్యక్తి బెయిల్ ఇవ్వదగింది అంటే ఇక్కడ మేము కుట్రపూరితంగా ఈ నేరం చేశారని ఆరోపిస్తున్నామండి మేము.
ఉమ్, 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 ఉమ్,
ఒకవేళ కుట్రపూరితంగా అంటే వన్ ట్వంటీ బి కూడా వస్తుందండి, టూ నైన్టీ ఫైవ్ ఏ కూడా వస్తుందండి మేము ఆరోపించినవి. అయితే ఒక ఒకవేళ మేము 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 ఇచ్చే కంటెంట్ కానీ కాగ్నిజబుల్ కాదు, నాన్ కాగ్నిజబుల్ అనుకోండి, మీరు బెయిల్ బెయిల్ ఇచ్చి విడుదల చేయొచ్చని మీకు వన్ మీకు అదే చెప్తుందండి.
ఉమ్, ఉమ్.
Forty three forty three C R P C చెప్తుందండి.
అది మీరు police స్టేషన్కి వచ్చి complaint ఇవ్వండి.
అది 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 వన్ అది వన్ ఫిఫ్టీ ఫోర్ సార్.
బాబు, పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇస్తే ఆగయా, నువ్వు చెప్పేది నువ్వు పోలీస్ స్టేషన్కి వచ్చి వన్ ఫిఫ్టీ ఫోర్ కింద కంప్లైంట్ ఇస్తే అది కా-
అది ఒక్క ఒక్క సెకండ్ అయ్యా అయ్యా సిఐ గారు మర్యాదగా మీరు అని మాట్లాడుతున్నాం మేము. మీరు మీరు అదే అదే గౌరవంతో మాట్లాడాలి.
మేము కూడా అలాగే మాట్లాడుతాం. మేము కూడా మిమ్మల్ని అదే మాట్లాడుతున్నాం.
Just just your public servant, just your public servants.
మీతో ఇంతసేపు మాట్లాడాల్సిన అవసరం లేదు.
మీరు పబ్లిక్ అలా మాట్లాడుతూ మీరు మీరు పబ్లిక్ తో అలా మాట్లాడద్దు, మీరు పబ్లిక్ సర్వెంట్స్.
మీరు పబ్లిక్ సర్వెంట్ కాబట్టి మాట్లాడుతున్నాను. పబ్లిక్ సర్వెంట్ కి నువ్వు చెప్పేది ఏంటి? నాకు అవన్నీ కూడా పబ్లిక్ సర్వెంట్ కి నువ్వు చెప్పేది ఏంటి అంటున్నాను.
మీరు
పబ్లిక్ సర్వెంట్ కి నువ్వు చెప్పేది ఏంటి ఇక్కడ?
మీరు పబ్లిక్ పబ్లిక్ అంటే ఎవరండి? ప్రజల సేవకులు కాదా మీరు?
పబ్లిక్ సర్వెంట్ కి నువ్వు ఎమర్జెన్సీ ఏమన్నా ఉంటే పబ్లిక్ సర్వెంట్ కి ఫోన్ చేయి. నా డ్యూటీ నా నా డ్యూటీ నువ్వేం చేస్తావు?
ఆ ఇది ఇది సార్ నలభై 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 మూడు సిఆర్పిసి కొత్త చట్టం బిఎన్ఎస్ సెక్షన్ ఫార్టీకి మీరు మీరు ఒబే చేస్తారా చేయరా సార్?
ఈ సెక్షన్ లో అవన్నీ మడిచి పెట్టుకుని నేను వస్తున్నాను ఇప్పుడు, నీకు అక్కడే ఉండు, నేను వస్తున్నాను.
సో విన్నాం కదా. సో ఎవరైతే ఈ వీర రాఘవరెడ్డి ఉన్నాడో సో అతను చాలా ఎక్సలెంట్గా ఈ లా పరంగా కానీ లేకపోతే చట్టబ చట్టపరంగా ఏ అయితే యాక్షన్స్ యాక్ట్స్ ఉంటాయో అవన్నీ కూడా చాలా బాగా మాట్లాడుతున్నాడు. సో సిఐ కూడా ఫోన్ చేసి బెదిరిస్తున్నట్టుగో లేకపోతే ఆ కలెక్టర్ మీద చర్యలు తీసుకున్నట్టుగో మా ఆయన మాట్లాడటం విధానం అయితే కనబడుతూనే ఉంది. సో ఎనీవే నిన్న రంగరాజన్ పైన దాడి చేసిన వ్యక్తే ఈ రా ఈ రాఘవరెడ్డి. సో ఇతను కూడా చాలా లాపరంగా చాలా ఎక్సలెంట్గా ఉన్నారు. సో చాలామంది ఇతని మీద నెగిటివ్గా స్ప్రెడ్ చేసినా సరే సో ఆయన నెగిటివ్ని పాజిటివ్గా తీసుకొని ఈ రామరాజ్య స్థాపన కోసం చాలామంది వెంటేసు చాలామందిని వెంటేసుకొని ఈ రామరాజ్య స్థాపన ఇంకా ముందుకు తీసుకెళ్ళాలని ఆయన ఆయన మనస్ఫూర్తిగా కోరుకున్నట్టుగా ఆయన చెప్పడం జరుగుతుంది. అయినా సరే ఈ రంగరాజన్ పైన దాడి అనేది చాలా తప్పు. సో ఈ తప్పు మీద చాలామంది పెద్దవాళ్ళు కూడా స్పందించారు. సో అదేవిధంగా మేము మాలాంటి మీడియా వాళ్ళు కూడా చాలామంది స్పందించడం జరిగింది. సో ఎనీవే ఈ వీరరాఘవరెడ్డి ఎవరైతే ఉన్నారో ఆ వీరరాఘవరెడ్డి సంబంధించిన ఆడియో కాల్స్ మొత్తం ఈ రెండు రోజుల నుంచి బాగా లీక్ అవుతుంది. సో ఆ లీక్ అయిన దాంట్లో ఒకటే ఈ ఆడియో కాల్. సో ఈ ఆడియో కాల్ ఈ ఆడియో కాల్ మీద మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.